మత్ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి ఆదిపరాశక్తి శ్రీ మహమ్మాయి దేవి బ్రహ్మోత్సవాలు తేదీ ఎనిమిది నుంచి పన్నెండు తారీఖు వరకు అతి బ్రహ్మాండంగా జరుగును. మరియు బ్రహ్మోత్సవాల్లో భాగంగా అమ్మవారికి ఈరోజు ఉమామహేశ్వర స్వాముల వారి కళ్యాణ మహోత్సవం జరుగును సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు. మరియు అన్నదాన కార్యక్రమాలు కూడా జరుగును. కుంకుమార్చనలు, మహా నైవేద్యం కార్యక్రమాలు కూడా నిర్వహించబడును. ఈ బ్రహ్మోత్సవాలకు భక్తులకు సౌకర్యాల కోసం చలువ పందిర్లు, మంచినీటి సౌకర్యం, రహదారి రోడ్డు సౌకర్యం కూడా చేయడం జరిగింది. ఈ బ్రహ్మోత్సవాలకు మరియు ప్రత్యేకంగా నిత్య అన్నదానం కూడా చేయడం జరుగుతున్నది. ఈ దేవాలయం శాతవాహన శాతవాహన కాలం నాటి దేవాలయం కాబట్టి అప్పటి నుంచి కూడా కొద్ది కొద్దిగా ఎదుగుతూ ఇప్పుడు అమ్మవారి బ్రహ్మోత్సవాలకు మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ ఎక్కడెక్కడ రాష్ట్రాల నుంచి కూడా భక్తులు అధిక సంఖ్యలో విచ్చేస్తున్నారు. వారికి కూడా సౌకర్యాలు మేము తగినట్టుగా చేస్తున్నాము. ఈ కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు స్వామివారి కళ్యాణ మహోత్సవం అతి బ్రహ్మాండ బ్రహ్మాండంగా జరుగుతున్నది. కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని కోరుచున్నాము. ఇట్లు ఆలయ వ్యవస్థాపక ధర్మకర్త దేవరకొండ కృష్ణమాచార్యులు.
విశ్వకర్మ శ్రీ మహమ్మాయి దేవి నమః. తెలంగాణలో మరి చాలా పవిత్రమైనటువంటి ఆలయము శ్రీ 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 మహమ్మాయి దేవాలయము. ఇది పెద్దపల్లి జిల్లాలో కల్వల గ్రామంలో ఉంది.
వట్టి
ఆలయము మరి పెద్దపల్లి జిల్లాలో మరి ప్రతి చాలా చక్కగా మహావైభవంగా బ్రహ్మోత్సవాలు కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది ఈ రోజు నుంచి.
ఓసీఎం.
మరి ఈ రోజు కార్యక్రమంలో భాగంగా అమ్మవారికి విశేషమైనటువంటి అభిషేకములు, అర్చనలు, సహస్రనామ పూజలు, హోమాది కార్యక్రమాలు నిర్వహించడము, మంటపారాధనలు మొదలైనటువంటి కార్యక్రమాలన్నీ నిర్వహించడం జరుగుతుంది అమ్మవారికి. అదేవిధంగా సాయంత్రం ఆరున్నరకు శ్రీ ఉమామహేశ్వర స్వాముల వారి కళ్యాణ మహోత్సవం కూడా మరి మహావైభవంగా అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. కావున యాభై మంది భక్తులు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వచ్చేసి అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాలని కోరుతున్నాం. జై విశ్వకర్మ, శ్రీ మహమ్మాయి దేవి నమః.